Hi friends, welcome back to Suma Chandu village talks అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే chiken biriyani అయితే చేయబోతున్నాను. నాకున్న దాంట్లో అయితే నేను చేయబోతున్నాను. దానికి నేను స్పెషల్గా ఏమైతే తీసుకోలేదు. ఏమంటే ఈరోజు కూరకి ఏం లేవని చికెన్ తెచ్చేసి బిర్యానీ చేసేద్దాం అనుకున్నాను. ఫస్ట్గా అయితే ధనియాలు అవి పట్టా మొగ్గ అన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ వేసాను. ఆయిల్ వేసేసిన తర్వాత ఈ బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, అవి నా దగ్గర ఆకులు మిస్ అయ్యాయి. బట్ ఎక్కడో చూశాను, మళ్ళీ దొరికాయి అన్నమాట. ఇదండి మొత్తం వేసాను. అవి కొంచెం వేగేసిన తర్వాత అయితే ఎర్రగడ్డలు ముందుగా కోసి పెట్టేసుకున్నాను. ఎర్రగడ్డలు ధనియాలు మొత్తం వేయించి పెట్టుకున్నాను కదా, ఆ ఎర్రగడ్డలు ఎత్తి అయితే ఇప్పుడు వేసేస్తాను చూడండి. ఇవి కొంచెం వేగినట్టే ఉన్నాయి. ఇప్పుడైతే ఎర్రగడ్డలు వేసేస్తాను. ఇవి బాగా వేయించుకున్నాను ఫ్రెండ్స్. నాకైతే బంగారు కలర్లో వచ్చేంతవరకు అయితే వేయించుకున్నాను. ఈసారి అయితే చాలా బాగా కుదిరింది. ఎప్పుడైనా ఏదో ఒకటి మిస్ అయ్యేది, బట్ ఈరోజు మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. బాగుంది, మా ఆయనకి కూడా బాగా నచ్చింది. ఇంకెప్పుడైనా ఇలాగే చెయ్యి, మళ్ళీ ఏది మిస్ చేయకు అన్నారు. ఇదని ఫ్రెండ్స్, ధనియాల పొడి అయితే చేసుకొచ్చేసాను. చికెన్ కూడా మొత్తం నీట్గా మొత్తం కడిగి పెట్టేశాను. దండి ధనియాల పొడి వేస్తే దీంట్లో వేసేసి, టమోటా వేయలేదన్నమాట నేను, ధనియాల పౌడర్ మాత్రమే వేసాను. ధనియాల పౌడరు ఉల్లిగడ్డ మాత్రమే వేసాను. ఇదండి కొంచెం వాటర్ వేసి దీన్ని బాగా గుజ్జులాగా చేసుకుని, అంటే గ్రేవీ అంటారు కదా, మీరైతే గ్రేవీ అంటారు, నేనైతే గుజ్జు అంటాను అనమాట. గుజ్జులాగా చేసేసుకున్నాను. తర్వాత చికెన్ ఎత్తి నీట్గా కడిగి పెట్టుకొని తర్వాత దాంట్లో వేసేసాను. నేను కట్ చేయలేదు, అక్కడి నుంచి ఎలా తీసుకొచ్చాను అలాగే క్లీన్ చేసుకున్నాను. తర్వాత అయితే దీంట్లో వేసేసాను, అంటే పెద్ద ముక్కలుగానే వండిచ్చాను అనమాట. దాని ఫ్రెండ్స్ బాగా ఇది చేసేసాను. వాటర్ వేసి కొంచెం సేపు ఉడకనిద్దామని, బియ్యము ఆల్రెడీ ముందుగానే ఈ ప్రాసెస్ అంతా అవ్వకముందే బియ్యం నానబెట్టేసున్నాను నేనైతే. ఇంట్లో ఉన్న బియ్యమే, దీనికంటూ తనీగా ఏం బియ్యం అయితే తీసుకురాలేదు. దీంట్లో మా ఇంట్లో అబ్బాయిలు అనమాట, ఆ అబ్బాయిలు మాత్రమే తీసుకొచ్చాను. ఇదండి, అంటే బియ్యం వేసేది ఎందుకు చూపించలేదు అంటే రెండు చేతులు తీయాలి కాబట్టి ఫోన్ పట్టుకోవడానికి వీలవ్వలేదన్నమాట, అందువల్ల వేయలేదు. ఈ ఉల్లిగడ్డలు వచ్చేసి మజ్జిగ చారుకి అయితే తీసుకున్నాను. మజ్జిగ చారు కూడా చేసేసాను. ఇదండి బియ్యం వేసేసి మూత పెట్టేశాను. ఇదండి ఇప్పుడు ఇలాగైతే వచ్చింది. ఇప్పుడు మా పాప వచ్చిందనమాట. ఇట్లా పట్టుకోమ్మా అనేసరికి మా పెద్ద పాప పట్టుకుంది. దాన్ని చూడు, ఇంకా ఉడకాలి, చాలా ఉడకాలి. దాని ఫ్రెండ్స్ అక్కడంతా కట్ అయింది. ఇదండి బాగా ఉడికిపోయింది, దగ్గరకు వచ్చిందనమాట బిర్యానీ అయితే. దీన్ని మజ్జిగ చారు వేసుకొని అప్పడాలు కూడా వేయించాను. దీన్ని మజ్జిగ చారు వేసుకొని అప్పడాలు వేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, బాగుంటుంది. చూడండి కుండ కొంచెం మూత పగిలిందనమాట. ఇద్దాం ఫ్రెండ్స్ ఫైనల్, ఇదైతే ఫైనల్ అనమాట.